ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు విడుదలైన తర్వాత తొలిసారి రాజకీయ విశ్లేషకుడు ప్రశాంత్ కిశోర్ ఎక్స్ ద్వారా స్పందించారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ దాదాపుగా ప్రశాంత్ కిశోర్ చెప్పినట్టుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎక్స్లో ఓ పోస్టును షేర్ చేసిన ప్రశాంత్ కిశోర్, వచ్చేసారి రాజకీయాలు, ఎన్నికలకు సంబంధించిన చర్చ వచ్చినప్పుడు పనికిమాలిన చర్చలు, ఫేక్ జర్నలిస్టులు, పెద్ద నోరేసుకుని పడిపోయే రాజకీయ నాయకులు, స్వయం ప్రకటిత సోషల్ మీడియా నిపుణుల విశ్లేషణల్లో దూరి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు అని సూచించారు. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని అంచనా వేశాయి. ఎన్డీఏకు మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల ఒకటి సీట్ల వరకు వస్తాయని India Today, My Axis India exit polls పేర్కొన్నాయి. ఇండియా కూటమి నూట ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు స్థానాలకు పరిమితమవుతుందని తేల్చాయి.